ఆయనే వచ్చి ఫస్ట్ వచ్చింది ఆయనే, ఫస్ట్ వచ్చింది ఆయనే.
నెంబర్ వన్ జై pawan kalyan, జై pawan kalyan, జనసేన.
నెంబర్ వన్ జై pawan kalyan, జనసేన,
అసలు రాజ్యం లేదు, ఆయన ఉన్నంత రెస్పాన్స్ ఎవరు లేరు ఇక్కడ తెలంగాణ, ఆంధ్రలో, ఇక్కడ ఆంధ్రలో.
జై పవన్ జనసేన.
వెంకటేష్.
అండి, నేను rajak. ఆ వీడియో చూసినారు కదా, నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే Chirri Balaraju గారు, పోలవరంకి సంబంధించినటువంటి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. పక్క రాష్ట్రమా మన రాష్ట్రం అనేది ఏం చూడలేదండి, ఒకటే చూశాడు మానవత్వం, ఒకటే చూశాడు మానవత్వం. మీరు చూస్తే కనుక ఇప్పటి వరకు గత ఐదు పది సంవత్సరాలు ఎప్పుడూ కూడా కూలీలు లేదంటే మనుషులు లంకల్లోనూ ఈ వరదలో చిక్కుకుపోతే బయటికి తీసుకురావడం చాలా తక్కువ కనిపించేది. అంటే మామూలుగా బోట్లో వెళ్ళి తీసుకొచ్చేవాళ్ళు. కానీ స్పెషల్గా రెండు హెలికాప్టర్లు పెట్టించి వాళ్ళందరినీ కూడా ఎవాక్యుయేట్ చేయించినాడు అనమాట. సో నిజంగా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళందరూ కూడా కాళ్ళకు దండాలు పెడుతున్నటువంటి పరిస్థితి, కృతజ్ఞతలు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే కళ్ళ ముందు చావును చూసి వచ్చిన వాళ్ళు ఆ జనమంతా కూడా దాదాపు యాభై నుంచి వంద మందిని రక్షించినట్టుగా ఏదో వస్తుంది. ఇంకా లెక్కలైతే ఇంకా కన్ఫర్మ్ కాలేదు. బట్ నేనైతే ఒకటైతే చెప్తానండి, రాజకీయాల్లో రాజకీయ నేతలు అంటే ఇలాగే ఉండాలి. రాజకీయాల్లో రాజకీయ నేతలు అంటే ఇలాగే ఉండాలి. రాజకీయంలో ఒక రాజకీయ నేతను మనం ఎందుకు ఎంచుకుంటున్నాం ప్రజాస్వామ్యంలో? కారణం ఒక్కటే, మనకి కష్టకాలంలో ఉంటే కాపాడతాడు, మన నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తాడు, మన రోడ్లు బాగుండేలా చేస్తాడు. అదేవిధంగా మనకి ఏదైనా సమస్య వస్తే కనుక ఆ సమస్యని పరిష్కరించడం కోసం అని చెప్పేసి మనకి అండదండగా నిలబడతాడని చెప్పేసి ఎన్నుకోవడం అయితే జరిగింది. ఈ రోజున మనం నార్మల్గా చూస్తుంటాం, ఒక ఎమ్మెల్యే అంటే ఒక రాజకీయ నాయకుడు అంటే భూదందాలు చేయడమో, సెటిల్మెంట్ చేయడమో, వాటి మీద వచ్చే డబ్బులతో రాజకీయం చేయడమో, వంద మందిని ఒక రెండు వందల మందిని వెనక మంది మార్బాలను వేసుకోవడమో, ఒక పది బళ్ళున్న కాన్వాయ్తో తిరగడమో, ఇదే రాజకీయం అనుకుంటున్న రోజుల్లో pawan kalyan గారు కావచ్చు, నాదెండ్ల మనోహర్ గారు కావచ్చు, నేను పర్టికులర్గా జనసేన పార్టీ వాళ్ళ గురించి మాట్లాడితే ఈ అవసరమైతే ఈసారి టీడీపీ వాళ్ళ గురించి మాట్లాడతా, కానీ ప్రస్తుతానికైతే జనసేన పార్టీ వాళ్ళ విషయానికి వస్తే కనుక pawan kalyan గారి విషయంలో కావచ్చు, నాదెండ్ల మనోహర్ గారి విషయంలో కావచ్చు, కందుల దుర్గేష్ గారి విషయంలో కావచ్చు, అదేవిధంగా ఈ రోజున Chirri Balaraju గారి విషయంలో కావచ్చు, ఈ నలుగురు మాత్రం కంప్లీట్గా హైలైట్ అయినారనమాట. కంప్లీట్గా హైలైట్ అయినారు. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే నేను వన్ బై వన్ చెప్తానండి. నాదెండ్ల మనోహర్ గారు, pawan kalyan గారి గురించి చివరిలో మాట్లాడతా, ఫస్ట్ కాదు. నాదెండ్ల మనోహర్ గారి విషయానికి వస్తే కనుక ఆయన ఏదైతే ఈ పౌర సరఫరాల శాఖ మంత్రిత్వ శాఖ తీసుకున్నారో ఆ తర్వాత నుంచి చుక్కలు బొమ్మ చూపిస్తున్నారు. చెప్తే ఆశ్చర్యపోతారు, రెండు వందల కోట్ల విలువ చేసేటటువంటి ఐదు లక్షల అంటే ఫిఫ్టీ థౌజండ్ మెట్రిక్ టన్స్ బియ్యాన్ని, అంటే ఐదు లక్షల కిలోల బియ్యాన్ని ఏదైతే మన డోర్ టు డోర్ డెలివరీ చేస్తున్నారో, డోర్ టు డోర్ డెలివరీ కాదనుకుంటుంది, రేషన్ ఏదైతే డెలివరీ చేస్తున్నారో ఆ బియ్యాన్ని దాదాపు రెండు వందల కోట్ల వాల్యూకి సంబంధించి బియ్యాన్ని పట్టుకున్నాడండి.
అక్కడితో ఆగిపోలా. తెనాలి నియోజకవర్గానికి సంబంధించి ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, వర్షాకాలం రాబోతుందనంగా అధికారంలోకి ఇలా వచ్చినాడో లేదో వెంటనే రోడ్లు ఏదైతే కాలువలు ఉన్నాయో ఆ కాలువలు మొత్తం పూడికలు తీయించినాడు. ఏ అయితే డ్రైనేజీలు ఉన్నాయో డ్రైనేజీలు మొత్తాన్ని క్లీన్ చేయించినాడు. క్లీన్ చేయడమే కాదు, ఇన్స్పెక్షన్ చేయించి రోడ్డు మీద ఎవడైనా కుప్పలు పెడితే కనుక, ఈ డ్రైనేజ్ నుంచి వచ్చినటువంటి కుప్పలు పెడితే కనుక కుప్పలు మొత్తాన్ని తీపిచ్చి వాళ్ళకి పనిష్మెంట్లు ఇస్తున్నాడు. అదేవిధంగా ఈ రేషన్ బియ్యం ఏదైతే ఉంటుందో ఈ బియ్యాన్ని సక్రమంగా ఇస్తున్నారా లేదా, దొంగ కార్డులు ఏవో ఉన్నాయి అన్నట్లుగా ఆయనకి ఏదో ఇన్ఫర్మేషన్ వస్తే మొత్తానికి కూడా తీసి అవతలేసినాడు, సీజ్ చేయమని చెప్తున్నాడు. ఇక్కడితో ఆగిపోలేదు. మొన్నటికి మొన్న మన బియ్యం రేట్లు కావచ్చు, అదేవిధంగా పామ్లిన్ రేట్లు, ఇంకే రేట్లు అయితే తగ్గించడం అయితే జరిగిందనమాట. ఇలాంటి నేపథ్యంలో తగ్గించిన ఆ ప్లేసెస్కు వెళ్ళి, ఆ రైతు బజార్లకు వెళ్ళి ఇక్కడ ఎంత జరుగుతుంది ఏంది కథ అని చెప్పేసి మొత్తం సమాచారం స్వీకరించిన తర్వాత అక్కడ తప్పు పనులు జరుగుతున్నాయి అని చెప్పేసి తెలిసిన తర్వాత అందరినీ కూడా సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి. అది నాదెండ్ల మనోహర్ గారంటే. ఓ పక్క ఆయన చేసుకుంటా పోతున్నాడు. ఇంకా ఆ తర్వాత మన సినిమాటోగ్రఫీకి సంబంధించినటువంటి మినిస్టర్ కందుల దుర్గేష్ గారు, ఈయన విషయానికి వస్తే మాత్రం ఈయన ఇప్పుడు వచ్చేసి టూరిజం. సో ఈయన వచ్చేసిన తర్వాత ఇప్పుడు రెండు వందల కోట్లతో గోదావరి బ్రిడ్జికి సంబంధించి ఆ పక్కన ఏదో వెయ్యి వంద సంవత్సరాల పాటు మన ట్రైన్ వెళ్ళడం కోసం అని చెప్పేసి ఒక బ్రిడ్జ్ ఉండేదట. సో ఆ బ్రిడ్జిని ఇప్పుడు సుందరీకరించి రెండు వందల కోట్లతో బోటు టూరిజం కానివ్వండి మరి ఏదైనా కానివ్వండి మొత్తాన్ని కూడా చేయిస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా మరి స్టీమర్ బోట్లో ఇంకేమో తెలియదు కానీ దానికోసం అని చెప్పేసి ఒక రెండు కోట్లు మూడు కోట్లు రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. ఈ విధంగా ఆయన ముందుకెళ్ళడమే కాకుండా మొత్తం కోస్టల్ ఏరియాకి సంబంధించి టూరిజాన్ని ఎలా డెవలప్ చేయాలి, మనకు దాదాపు తొమ్మిది వందల నుంచి వెయ్యి కిలోమీటర్ల కోస్టల్ జోన్ ఉందన్నమాట. సో ఆ మొత్తాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలనేది ఒక ప్రణాళిక అయితే రచించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఆ విధంగా ఆయన ముందుకు పోతున్నాడు. ఇక ఇప్పుడు చిర్రి బాలరాజు గారి విషయం. ఈ చిర్రి బాలరాజు గారి విషయానికి వస్తే కనుక నిజంగా ఈయనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. మరి బేసిక్గా రాజకీయ నాయకులు అని చెప్పినా కదా ఇందాక మంది బార్బాలం వేసుకుని తెల్లకారులో తిరగడం, వైట్ చొక్కాలు వేసుకోవడం తప్ప నేను చూసిన రాజకీయం ప్రస్తుతం చూస్తే మాత్రం ఈ చిర్రి బాలరాజు అని ఆయన ఒక టీ షర్ట్ వేసుకొని నార్మల్, అసలు అక్కడ ఆయన ఎమ్మెల్యే అని కూడా గుర్తుపట్టలేనంత స్థితిలో ఉండి వెళ్ళి మనకి ఇక్కడ పని ఇంపార్టెంట్, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి పౌరులు, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి పౌరులు అందరూ కూడా ఆ నదిలో చిక్కుకుపోతే వాళ్ళందరినీ కూడా స్పెషల్ హెలికాప్టర్లు పెట్టించి వాళ్ళందరినీ కూడా బయటికి తీపించినటువంటి పరిస్థితి. వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ ఒక్కడే వచ్చాడు, వీడొక్కడే, పవన్ కళ్యాణ్ ఒక్కడే మా కోసం వచ్చాడని చెప్పేసి ఎంత ముద్దుగా మాట్లాడుతున్నారు. అంటే కళ్ళ ముందు వాళ్ళకి చావు కనిపిస్తే ఏ రాజకీయ నాయకుడు వస్తాడో తెలియదు, ఎవడో ఎవరొచ్చి ఆదరిస్తారో తెలియదు. ఇలాంటి సిచ్యువేషన్లో ఒక ఎమ్మెల్యే పూనుకొని అక్కడే ఉండి రేయం బాగాలు అక్కడే ఉన్నాడండి. వరద వచ్చిన కాడ నుంచి, గోదావరి వరద ఉధృతి దగ్గర నుంచి మొదలు పెట్టి ఇంకా అక్కడే ఉంటున్నాడంట. ఎవరో ఒక కారులో ఐదుగురు కొట్టుకుపోయినారంట. దానికి సంబంధించి సమాచారం స్వీకరించిన తర్వాత స్పాట్కి వెళ్ళడం వెళ్ళడం అయితే జరిగింది. నాకు రీసెంట్ అప్డేట్ అది.
అంటే ఆ స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్నారండి. ఇక పవన్ కళ్యాణ్ గారి విషయంకి వస్తే అంటారా, మామూలుగా కాదు. ఆయన రోజుకు ఒక రివ్యూ మీటింగ్, రోజుకు ఒక రివ్యూ మీటింగ్ పంచాయతీకి సంబంధించి, అటవీకి సంబంధించి, అదేవిధంగా వాటర్కి సంబంధించి, అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి, ఇలా ఒకటి కాదు అన్నింటినీ కూడా రివ్యూ చేస్తున్నాడు అనమాట. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాష్ట్ర రోడ్ల అభివృద్ధి కోసం దాదాపు ఏడు వేల కిలోమీటర్లు, ఎనిమిది వేల కిలోమీటర్ల రోడ్డు అదృ అభివృద్ధి కోసం దాదాపు నాలుగు వేల ఏడు వందల కోట్లని రిలీజ్ చేయించినాడు అనమాట. నాలుగు వేల ఏడు వందల కోట్లు. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో వర్షాలకి ఈ వాటర్ ట్యాంకులు కావచ్చు, అదేవిధంగా ఇవేమన్నా కంట డయేరియా ఎక్కువగా వస్తుందని చెప్పి తెలిసిన తర్వాత వీటి మీద ఒక ప్రత్యేక శ్రద్ధ పెట్టడం అయితే జరిగింది. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో అదృశ్యమైనటువంటి ఒక మహిళ దగ్గర నుంచి ఆమెను క్లి తీసుకొచ్చి వాళ్ళ అమ్మకి అప్పచెప్పినారనమాట. అదృశ్యం తొమ్మిది నెలల క్రితం అదృశ్యం అయితే చివరాఖరికి తీసుకొచ్చి ఇచ్చినారనమాట, కనిపెట్టినారనమాట పోలీస్ డిపార్ట్మెంట్. ఇది పవన్ కళ్యాణ్ గారి వల్లే జరిగింది. అదేవిధంగా ఆయన వరుసపెట్టి రివ్యూ మీటింగులు చేసిన తర్వాత పిఠాపురాన్ని ఒక పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి చెత్త ఏదైతే ఉందో అది పొద్దున సాయంత్రం సేకరించి దాన్ని గ్రేడింగ్ చేసి ఆ నియోజకవర్గంలో కొన్ని వేల, కొన్ని వందల, లేదంటే సరే కొన్ని పదుల కోట్లైనా సంపాదించే విధంగా ఈ రోజున ఒక రూట్ మ్యాప్ని అయితే క్రియేట్ చేశారనమాట. దానికి సంబంధించి ముందుకెళ్ళడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఎర్రమట్టి దెబ్బల విషయానికి వస్తే ఎర్రమట్టి దెబ్బల్ని ఈ రోజున వైసీపీ వాళ్ళు ప్రమోట్ చేస్తున్నారు కదా, దోచేస్తున్నారు దోచేస్తున్నారని. అసలు ఈ ఎర్రమట్టి దెబ్బల ఇష్యూనే ప్రపంచానికి తెలియజేసిందే జనసేన పార్టీ, పవన్ కళ్యాణ్ గారు. ఏకంగా వైసీపీ పార్టీ ప్రభుత్వంలో ఇలా తొల్లే తొవ్వేస్తూ ఉంటే ఆయన ఎర్రమట్టి దెబ్బలకి వెళ్ళినాడు అనమాట. ఆ తర్వాత కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జేసీబీలు పెట్టి ఎర్రమట్టి దెబ్బలను తవ్వేస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు దగ్గరికి మన బొలిశెట్టి సత్య గారు కానివ్వండి, అదేవిధంగా పంచకర్ల సందీప్ గారు ఇద్దరు కూడా ఈ ఈ ఇష్యూని హైలైట్ చేసినారనమాట. సో దానికి సంబంధించి నేను కూడా వీడియో చేశాను. అంటే వైసీపీ పార్టీ వాళ్ళు ఏమో అక్కడ ఎర్రమట్టి దెబ్బలు తోలేస్తున్నారని చెప్పలేదండి, జనసేన పార్టీ నాయకులు చెప్పినారు. బొలిశెట్టి సత్య గారు కానివ్వండి, సందీప్ పంచకర్ల గారు కానివ్వండి, వీళ్ళిద్దరూ చెప్పారనమాట ట్విట్టర్ వేదికగా. ఆ తర్వాత చాలామంది వీడియోలు చేస్తున్నారు, వరుస ఈనాడులో ఆర్టికల్స్ పడి, అదేవిధంగా వివిధ న్యూస్ పేపర్లో కావచ్చు, అదేవిధంగా టీవీ ఛానల్లో కావచ్చు న్యూస్ పడడంతో పవన్ కళ్యాణ్ గారు ఏకంగా ఎవరైతే దీన్ని కారకులుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేసి అవతలేసినారనమాట. సస్పెండ్ చేసి అవతలేసినారు. సో పవన్ కళ్యాణ్ గారు ఇన్ని పనులు చేసినారనమాట. సో ఈ విధంగా జనసేన పార్టీకి సంబంధించి సో ఇప్పుడు ఇప్పటి వరకు ప్రస్తుతం హైలైట్ అయింది ఈ నలుగురు మాత్రమే. మరి ఇరవై ఒకటిలో నలుగురు మాత్రమే. మరి మిగిలిన వాళ్ళు ఎంత మొత్తంలో ఏం చేశారనేది ఇప్పటివరకు అయితే బయటకు రాలేదు, వాళ్ళు ఎక్కడ కూడా బయటకు చూపించుకోలేదు. చూడాలి మరి రాబో రోజుల్లో ఏమైనా చేయబోతున్నారు ఏందనేది. మొత్తానికైతే పోలవరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే Chirri Balaraju గారు ఎవరైతే ఉన్నారో హ్యాట్స్ ఆఫ్ అండి వాళ్ళకి, ఆయనకి. ఎందుకంటే అంత క్విక్ టైంలో రియాక్ట్ అయ్యి వాళ్ళకి తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళ లైఫ్ని సేవ్ చేసి వాళ్ళ ప్రాణాలను కాపాడడం అనేది అంత ఈజీ అయితే కాదు. అంతా కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా చేసి వాళ్ళందరినీ కూడా ఆదుకున్నారని చెప్పొచ్చు.